ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న మేమంతా సిద్ధం బస్సు యాత్ర ఈ నెల 8న పల్నాడు జిల్లాలో అడుగు పెట్టబోతుందని రాజ్యసభ సభ్యులు ఆళ్ల అయోధ్యరామిరెడ్డి వెల్లడించారు. వినుకొండ పట్టణంలోని ఎమ్మెల్యే కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆళ్ల అయోధ్యరామిరెడ్డి మాట్లాడారు. పల్నాడు జిల్లాలోకి జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర వినుకొండ నియోజకవర్గం నుంచి ప్రారంభమవుతుందని తెలిపారు. ప్రకాశం జిల్లా పర్యటన ముగిసిన తదుపరి 8వ తేదీన వినుకొండ నియోజకవర్గంలోకి ప్రవేశిస్తుందని అన్నారు. వైసీపీ నర్సరావుపేట పార్లమెంట్ అభ్యర్థి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్రకు ఇడుపులపాయ నుంచి ప్రజలు స్వచ్ఛందంగా తరలి వచ్చి బ్రహ్మరథం పడుతున్నారని తెలిపారు. జిల్లాలు దాటి వచ్చే కొద్దీ జగన్ కు జనాదరణ రెట్టింపు అవుతుందని తెలిపారు. ఇచ్చాపురం చేరే సమయానికి రాష్ట్ర ప్రజలంతా జగనన్న పక్షాన నిలిచి పూర్తిగా ఎన్నికల్లో వైసీపీకి సంపూర్ణ విజయం కట్టబెడతారని ఆశాభావం వ్యక్తం చేశారు. శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్రను విజయవంతం చేసుకునేందుకు వినుకొండ నియోజకవర్గంలోని 5 మండలాల పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తరలి రావాలని పిలుపునిచ్చారు.
చాలా రోజుల తర్వాత అందరం ఈరోజు మనం వినుకొండలో మళ్ళా కలుసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా ఈ నెల 8వ తారీఖు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు మన పల్నాడు జిల్లాలోకి వస్తూ ఉన్నారు. ఆయన 27వ తారీఖు, మార్చి 27వ తారీఖు స్టార్ట్ చేసినటువంటి ఈ యాత్ర ఏదైతే ఉందో మళ్ళా ప్రజల దగ్గరికి వస్తున్నారో దాంట్లో ఎంట్రీ పాయింట్గా మనకి వినుకొండ నుంచి మన జిల్లాలోకి వస్తున్నారు. సో ఆయన్ని ఆహ్వానించటం కోసం అందరూ కూడా పల్నాడు ప్రజలందరూ కూడాను చాలా సంతోషంగా ఆయన ఎప్పుడు వస్తారా అని చెప్పి ఎదురు చూపులు చూస్తూ ఉన్నారు. సో ఈ పరిస్థితుల్లో వినుకొండలో మనకి ఆయన ఎంట్రీని చాలా చక్కగా రిసీవ్ చేసుకుందామని, స్వాగత పాయింట్ ఏర్పాటు చేసుకుందామని ఆయన్ని ఇక్కడి నుంచి
జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మేమంతా సిద్ధం అనే బస్ యాత్ర ఏ విధంగా ప్రజల్లో స్పందన వస్తూ ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు ఏ గ్రామం వెళ్ళి ఏ ప్రాంతం వెళ్ళినా కూడా స్వచ్ఛందంగా తండోపతండాలు అర్ధరాత్రి 11, 12 గంటలైనా కూడా వేలాది మందిగా ఈరోజు రిసీవ్ చేసుకుంటున్న విధానం, 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఏ విధంగా సంక్షేమం పేదలకు అందించాడో ఈరోజు అన్నిటి కూడా ఈరోజు పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అందరూ కూడా ఈరోజు 5 సంవత్సరాలు మాకు జరిగిన మేలు, మాకు చేసిన మంచి ఏదైతే ఉందో ఈరోజు ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా తిరిగి ఆయనకు అండగా ఉండేదానికి ఈరోజు వస్తున్న తీరు ఈరోజు అంతా కూడా చూస్తూ ఉన్నాం. అందులో భాగంగా పల్నాడు ప్రాంతానికి 8వ తారీఖున వినుకొండలో స్టార్ట్ అవుతాం. సో ఇక్కడ నుంచి ఏదైతే పిడుగురాల్లో సభ ఖచ్చితంగా కూడా పెద్ద ఎత్తున కూడా పల్నాడు ప్రజలందరూ కూడా రిసీవ్ చేసుకునేదానికి, నీరాజనం పట్టేదానికి కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే
అంత పెద్ద ఏం లేదు. మీరందరూ కూడా ఈరోజు మన పెద్దలు గౌరవనీయులు అయోధ్య రామిరెడ్డి గారు చెప్పారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి రావటం అనేది చాలా శుభపరిణామం. అదేవిధంగా అనిల్ కుమార్ గారు మన ఎంపీ గారు చెప్పారు. వారు చెప్పింది కూడా మీ అందరూ మరి పరిగణలో తీసుకున్నారు. ఈరోజైతే అందరూ కూడా కృష్ణుడి టెంపుల్ దగ్గర భారీగా యజ్ఞం జరుగుతుంది. ఆ యజ్ఞానికి అందరూ కూడా రావాలని, మరి మీడియా మిత్రులందరూ కూడా అక్కడికి రావాలని, మన గిరి ప్రదర్శన రోడ్డు దగ్గర కృష్ణుడి గుడి దగ్గర ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. మళ్ళా అదేవిధంగా.